కాపరులతోటట లోతు గొర్రెల కాపర్లు ఏం పెట్టుకున్నారో దెబ్బలాటెట్టుకున్నారట. దెబ్బలాటెట్టుకుంటే నీ గొర్రెలు నా గొర్రెలు, నా మందలు నీ మందలు ఎక్కువైపోతున్నాయి, ఇక్కడ మేత సరిపోదాం, నువ్వు ఆ చోటుకి వెళ్తానంటే నీ చోటుకి వెళ్తాను, నువ్వు ఈ చోటుకి వెళ్తానంటే ఆ చోటుకి వెళ్తానంటే సొదొమ గొమొర్రాలట దేవుని వనంలో కనపడ్డాయట. ఎవరికి? లోతుకి. కాబట్టి నేను సొదొమ గొమొర్రా ప్రాంతానికి వెళ్తాను, నువ్వు ఎక్కడే ఉండు అన్నాడట. ఇప్పుడు గొడవ అయింది, తమ్ముడు ఆస్తి అంతా పోయింది, లేదా కొడుకు ఆస్తి అంతా పోయింది. ఇప్పుడు చంకలు కొట్టుకోవాలి, అంతేనా కదా? ఏం కొట్టుకోవాలి? దేవుణ్ణి ఎరిగిన వాడికి దేవుణ్ణి ఎరగని వాడికి అదే తేడా అన్నమాట. నువ్వెప్పుడు కూడా నువ్వు దేవుని బిడ్డవైతే శ్రమలో ఉన్నవాడు నీ శత్రువైనా సరే వాడి కొరకు ఏం చేయాలా? ప్రార్థన చేయాలా. నీ రక్త సంబంధి కష్టంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, బాధ జరిగిందిరా, ఈడు నాకు పలానా టైంలో పలానా చేసేయడని పగను గుర్తుపెట్టుకోకూడదు. ఏం చేయాలా? పగను గుర్తుపెట్టుకుంటే పైకి రావు, నీ జీవితంలో ఎదగలేవు అనమాట. బాగా జరిగిందిరా నా రక్త సంబంధిగా, తమ్ముడికి బాగా జరిగింది, నా అన్నకు బాగా జరిగింది, నా అప్పకు బాగా జరిగింది, నా చెల్లికి బాగా జరిగింది, ఇది లేకపోతే ఆపలాపోయాం అనేటటువంటి నైజం ప్రతి ఒక్కరిలో మన భారతదేశంలో ఎక్కువ, మన రాష్ట్రంలో మరీ ఎక్కువ, మన తెలుగు వాళ్ళకి మరీ ఎక్కువ. మన తెలుగు వాళ్ళు పేపర్లు అంటారు అనమాట. ఎవడన్నా ఎదుగుతుంటే అయ్యా కాలు అట్టుకునో డెక్కట్టుకునో కిందకి లాగేస్తారు. ఆ స్వార్థ బుద్ధి ఎక్కువ. కాబట్టి క్రైస్తవుడిగా దేవుడు చెప్పింది ఏంటంటే, నిన్ను వలె నీ పొరుగువాడిని ఎప్పుడైతే ప్రేమిస్తావో, నిన్ను వలె నీ పొరుగువాని కొరకు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో ప్రభు నీ కొరకు మేలు చేస్తాడు. నువ్వు పగవాడి కొరకు ఎప్పుడైతే, వాడి కొరకు ఎప్పుడైతే ఆలోచిస్తావో ప్రభు నీ కొరకు ఆలోచిస్తా. అందుకే క్రైస్తవుడు ఎప్పుడు కూడా తన కొరకు ప్రార్థన చేసుకోవడం కంటే కూడా ఎదుటి వారి కొరకు ప్రార్థన చేయాలి. ఈ అలవాటు కలిగి ఉండాలి. మన జీవితంలో ఎప్పుడు కూడా మనం మోకాళ్ళేసి ప్రార్థన చేస్తున్నప్పుడు కిరాణా బట్టి చదువుతాం మనం. కందిపప్పు, జీడిపప్పు, మెంతులు ఆవాలన్నట్టుగాను నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, అలా కావాలని అడుగుతాను. ఎలాంటి ప్రార్థన దేవుడికి ఎప్పుడు కూడా అంగీకారం కాదు. అది ఏం చేయాలి? నీ చుట్టూ శ్రమలో ఎవరున్నారు, నీ చుట్టూ ఇబ్బందులో ఎవరున్నారు, నీ రక్త సంబంధంలో బాధలో ఎవరున్నారు, నీ గ్రామంలో శ్రమలో ఎవరున్నారు, వీళ్ళందరి కొరకు ప్రార్థన చేయాలి. ఇంకా రక్షణ ఎంతమందికి లేదు, ఇంకా ఎంతమంది ఇంకా దేవుడిని ఎరక్క నాశనం అవుతున్నారు, నశించిపోతున్నారు, వీళ్ళందరి కొరకు ప్రార్థన చేయాలి. అందరి కొరకు ప్రార్థన చేసి ఆఖరిలో నీ కొరకు చేసుకోవాలి, ఆఖరిలో నీ బిడ్డల కొరకు చేసుకోవాలి, ఆఖరిలో నీ ఇంటి కొరకు ప్రార్థన చేయాలి, ఆఖరిలో నీ ఉద్యోగం, నీ వ్యాపారం, నీ చేతి వృత్తులు అన్నిటి కొరకు చేసిన తర్వాత ఆఖరిలో చేసుకోవాలి. ఇది ఇంపైన సువాసన. దేవుడు ఏమన్నాడు చెప్పండి? ఇది నాకు ఇంపైన సువాసన. కొంతమంది ప్రార్థన కంపు కొడుతుంది, కొంతమంది ప్రార్థన ఇంపుగా ఉంటదట దేవుడికి. ఎలా ఉంటది? కంపుగా.